ప్రధానంగా ఈరోజు మేమందరం కూడా kathi padmarao గారి హేతువాద దృక్పథం, మార్క్సిస్టు అవగాహన, అంబేద్కర్ భావజాలం, బౌద్ధ నియమావళి, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశంలో ఎలా ఎదగాలి అనే చైతన్యాన్ని నింపిన పద్మారావు గారు ఈరోజు చాలా మంది మనువాదులు వీళ్ళందరూ కూడా ఆయన మీద దాడి చేయటం అనేది జరుగుతుంది. ఇది రోజు దాదాపుగా kathi padmarao ఏంటి, మేము ఏంటి, అందరం కూడా ఎవ్రీడే ఎదుర్కొంటున్న సమస్య ఇది. ఒక దశలో మన వాళ్ళు రియాక్షన్ కావాల్సినంత అవుతారా, మనల్ని మన వాళ్ళందరూ నా చుట్టూ ఉన్న వీళ్ళందరినీ నమ్ముకొని కదా మేమందరం ఈ హేతువాద దృక్పథం, ఒక మార్క్సిస్ట్ అవగాహన, ఒక అంబేద్కర్ భావజాలం, ఒక బౌద్ధ పద్ధతిలో మనం పెరుగుతున్నాం కదా, నా చుట్టూ పెద్ద సముద్రం ఒకటి ఉంటది అని భావించి మేము చాలా అగ్రెసివ్గా ముందు పోయాం. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నాం ఇదిగో, ఆ కౌటిల్యానికి పాడికట్టెలు మోస్తున్నాం ఇదిగో, అరే ఎవడైతేందిరా నువ్వు లెల్లే అని రకరకాల పాటలు అంబేద్కర్ మీద, పూలే మీద రకరకాల, ఏ ముసుగులు దొడిగితే ఏ ముందిరోయ్, మా బహుజనులకు రాజ్యం మీ వల్ల రాదోయ్, ఇలాంటి చాలా బ్రహ్మకు లేదట అమ్మ, ఈ బ్రాహ్మణ మతమేందమ్మ, ఇట్లాంటి వ్యంగ్య రచనలు మొత్తం కూడా కుప్పలు కుప్పలుగా ఒక 5-6 సంవత్సరాలు అదే పనిగా పెట్టుకొని రాశాం. అలా రాస్తున్నప్పుడు మాకున్న ధైర్యం ఏంటంటే మీరందరూ ఉన్నారని, మీరందరూ మా వెంట ఉన్నారని. కానీ ఒక దశకు వచ్చిన తర్వాత నేను గమనించైతే నాకు అర్థమైంది ఏంటంటే, ఏ హేతువాదాన్ని అయితే నమ్మామో, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ని అయితే నమ్మామో, ఏ బౌద్ధాన్ని అయితే నమ్మామో, ఏ మార్క్సిస్ట్ అవగాహన అయితే నమ్మామో, మనలో కూడా క్యాస్ట్ ఫీలింగ్స్ తోటి నా ఆర్గనైజేషన్స్ నడుస్తున్నాయనే సంగతి నేను హర్ట్ అయిపోయాను చాలా. అరే మనం కులరహిత సమాజాన్ని కోరుకున్నాడు కదా అంబేద్కర్, మళ్ళీ వీడేంటి కులాన్ని పట్టుకొని ఎలాడుతున్నాడు? పూలే మనకు అక్షరాలు నేర్పింది ఒక శాస్త్రీయ దృక్పథం కలిగి ఉండాలని కదా, వీళ్ళేంటి అంబేద్కర్ ఫోటో పెడితే వాడు పక్కన పడేస్తాడు, మళ్ళా పూలే ఫోటో తీసుకొచ్చి ముందు పెట్టుకుంటాడు. అంటే ఏంటి, ఓ శాస్త్రీయమైన కులవాదం ఇక్కడ నడుస్తుంది. మరి ఇన్ని చేసే నువ్వు ఒక బుద్ధిస్టుగా బతుకుతావంటే బతకడు, బుద్ధిస్టుగా సస్తే బతకడు. ఎందుకు? వీడు రోజు అబద్ధం ఆడాలి, రోజు మత్తుకు గురి కావాలి, వీడు వ్యభిచారం చేయాలి, లేకుంటే అవతల మోసం చేయాలి. ఈ జీవన విధానంలో బుద్ధిస్ట్ కల్చర్ వీడు జీర్ణించుకోలేకపోతున్నాడు. అసలు మేము kathi padmarao ఎదగటానికైనా, Jairaj ఎదగటానికైనా, అనేక మంది ప్రముఖులు ఈ ప్రపంచంలో ఎలివేట్ కావటానికి ప్రధానమైన కారణం ఏంటి? ఆ నిబంధనలు మొత్తం కదా మమ్మల్ని నడిపేయి. నువ్వు అవే పాటించినప్పుడు ఇంకా నువ్వు ఎలా ముందుకు పోతావు? ఈ వీక్నెస్ ఏదైతుందో మనువాదులకి ఇలా పెద్ద పెట్టుబడి అయిపోయింది.
మామూలు పెట్టుబడి కాదు ఇది. మనలో ఎవడు వీక్నెస్ ఉంటాడో, మనడు ఎవడైతే కుల పేరుతోటి ఆర్గనైజేషన్ చేస్తాడో పర్ఫెక్ట్ వాడిని కులాన్ని రెచ్చగొట్టి వాడిని కులాన్ని తీసుకొచ్చి వాడిని ఫ్రంట్ లైన్ లో పెట్టుకుంటున్నారు ఇప్పుడు. అసలు వాడే నేను చాలా విచిత్రంగా మీ మీడియా ముందు చెప్పాలో చెప్పకూడదు కానీ బ్రాహ్మణులకు కులతత్వం అనేది తగ్గిపోయింది. క్షత్రియ కులాలు, వ్యవసాయం చేసే కులాలు, ఇట్లాంటివన్నీ కూడా కమ్మారెడ్డి కులాలు కూడా ఎప్పుడో ఒక్కో పాలి ప్రదర్శిస్తే కులాన్ని ప్రదర్శించవచ్చు, కానీ వాళ్ళు చాలా కలిమిడిగా ఉంటున్నారు మనతోటి. అలా వాడు ఓటు కోసమే కావచ్చు, పదవి కోసమే కావచ్చు, వీళ్ళు పెద్ద జనాభా ఉన్నారనే ఉద్దేశంతో కావచ్చు, వాడు మనతోటి కలిసి తింటున్నాడు, అన్ని చేస్తున్నారు. కానీ మనోళ్ళల్లో ఉన్న కుల ఫీలింగ్ మాత్రం రోజు రోజుకు పెరిగిపోతుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే వీళ్ళు చదువు తక్కువ, ఓ శాస్త్రీయమైన జ్ఞానం తక్కువ, హేతువాద దృక్పథం తక్కువ. బాబాసాహెబ్ అంబేద్కర్ను కూడా కులము కూడా జేబులు వేసుకుంటున్నారు కానీ బాబాసాహెబ్ ఆలోచనలు బట్టి వేసుకోవటం లేదు. అంటే మీరు చాలా క్వాలిటీ మనుషులరా, మేము ఇన్ని పాటలతోటి ఇన్ని సాహిత్యంతో ఇంత జీవితాన్ని పెడితే మీ క్వాలిటీ పెరిగిందని ఒక్కొక్క పాలు మేము ఒకనాడు అనుకున్నాం. బాగా మీ జనాన్ని చూసి, మీ నినాదాలు చూసి, మీ ధైర్య సాహసాలు రొమ్ములిడిచి నడవటాన్ని చూసి అనుకున్నాం. ఇప్పుడు అయితే అంత డొల్లా అనే సంగతి ఇప్పుడు మాకు అర్థమవుతుంది క్రమంగా. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని వాడు ఉపయోగించుకుంటున్నాడు, చక్కగా ఉపయోగించుకుని మిమ్మల్ని ఉపయోగించుకొని మమ్మల్ని దాడి, మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు. ఎవ్రీ డే ఫస్ట్ అయితే ఎన్ని ఫోన్లో, రోజుకు 100 ఫోన్లు, 200 ఫోన్లు, ఫోన్ ఎత్తితే అదే ఫోన్లు. వాడు మా మిస్సెస్ ఏమండి ఊరికే వాడు అమ్మ నిన్ను పోనీ నువ్వు పడితే పడ్డవయ్యా, నన్ను తిడుతుండు వాడు ఎవడో అని అంటది ఆమె. ఆ పిల్లలు కూడా వీళ్ళందరూ ఇబ్బంది పడే స్థితి ఒకరోజు వచ్చిన తర్వాత నాకు నేనే అనుకున్నాను, అరే ఒక బుద్ధిస్టుగా అవతలడు బూతులు తిడితే నేను ఎందుకు తీసుకోవాలి, తీసుకుంటేనే నాది కదా, బుద్ధిజం అదే చెప్పింది కదా, తీసుకోనప్పుడు నాది కాదు కదా అని అనుకోవటం మొదలుపెట్టాను. ఇప్పుడు రోజు 12 గంటలకు 11 గంటలకు కరెక్ట్ బాగా మత్తు నిద్రలో ఉన్న టైంలో ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తే అదే ఫోన్ అయితే నాకు అర్థమైంది, దాన్ని ముట్టుకోను. ఒక్కొక్కసారి పగలు పొద్దున్నే ఫోన్ చేస్తారు. ఫోన్ చేయంగానే ఇక బూతులు తిడతా ఉంటారు. తిడితే నేను ఫస్ట్ ఇరిటేట్ అయినా కానీ ఇప్పుడు మంచి ఎంజాయ్ చేస్తా. వాడు ఏమేమి బూతులు తిడతాడు, ఎట్లా తిడతా ఉంటాడు, వాడి అజ్ఞానం ఎంత, వాడి అశాస్త్రీయత ఎంత, వాడు ఎంత మూర్ఖత్వంలో ఉన్నాడు, పాపం జాలి వేసి నవ్వుకొని కాసేపు నవ్వుకొని పక్కన పడేస్తే దాన్ని పట్టించుకోరు. కానీ ఇది ప్రమాదకర స్థాయికి ఈరోజు పెరిగింది. ఎలా పెరిగిందంటే ఇది రాజ్యాంగం మీద ఇలా ప్రధానంగా దాడి జరుగుతుంది. రాజ్యాంగం యొక్క ముఖ చిత్రం మీద వాడు అంటాడు, దీంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ప్రియాంబుల్ రాముడు ఉన్నాడు అని అంటున్నాడు.
ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఇలాంటి విషయాలు మొత్తం కూడా ఇవాళ రాజ్యాంగాన్ని తొలగించే పద్ధతి. ఈసారి కనుక ఇదే ఆర్ఎస్ఎస్, ఇదే మతోన్మాదులు గనక అధికారంలోకి వచ్చినట్టయితే మనకి రాజ్యాంగం అనేది మిగలదు. ఊచకోతకు వస్తారు, రాజ్యాంగం అనేది ఉండదు, ఊచకోతకు వస్తారు. ఒక అల్లరి లేపుతారు, అల్లరి లేపి అల్లరిలో మూకుమ్మడిగా దాడులు చేస్తాడు. మన వాళ్ళు మనల్ని చూసి శవాన్ని ముట్టుకోకుండా కూడా రావటానికి ధైర్యం చేయని వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఇవాళ మనం బతకాలంటే, మన కుటుంబం బతకాలంటే, మన పిల్లలు బతకాలంటే ఇప్పటికైనా kathi padmarao గారు చెప్పినట్టు ఓ హేతువాద దృక్పథాన్ని కలిగి ఉండాలి, ఒక మార్క్సిస్ట్ అవగాహన కలిగి ఉండాలి, ఒక అంబేద్కర్ భావజాలాన్ని కలిగి ఉండాలి, ఒక భారత రాజ్యాంగం మీద అచంచలమైన విశ్వాసం ఉండాలి, మూడు రంగుల జెండా మీద, ధర్మచక్రం మీద వాడు ఎన్ని మాటలు మాట్లాడినా కానీ నేను భారతీయుణ్ణి అనే ఒక స్వచ్ఛత కలిగి నువ్వు ముందుకు పోతే తప్ప మనం ఇక్కడ బతకలేం. మన కులం ఇక్కడ రక్షించదు, మన మతం రక్షించదు, మనల్ని ఎవ్వరూ రక్షించరు. భారత రాజ్యాంగం రక్షించాలి, మూడు రంగుల జెండా మన జాతీయ జెండా రక్షించాలి, మన బౌద్ధమే రక్షించాలి. కాబట్టి ఇలాంటి విషయాలలో ఇంకా సూటిగా మీరు అధ్యయనం చేయాలి, ఇంకా చదవాలి. ఇంకా ఇలాంటి మిత్రులు ఎవరున్నా, నేను అనేది బ్రాహ్మణులలో ఎవరైనా మంచి స్నేహితుడు, నేను భారతీయునండి, నేను భారత రాజ్యాంగాన్ని కట్టుబడి ఉంటానండి, కాబట్టి ఇది ఎవరి కోసం రాసినా కానీ దేశం కోసం రాసింది. నేను ఈ నిబంధనలు రోడ్డు ఎక్కిన తర్వాత నేను ట్రాఫిక్ రూల్స్ ఎట్లనైతే పాటిస్తానో నేను రాజ్యాంగాన్ని కూడా అట్లనే కాపాడుతాను అని కుల మతంతో సంబంధం లేకుండా చాలా వర్గాలు మనకు మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళతోటి మన స్నేహభావంతో కలిగి ఉండాలి, అలాంటి వాళ్ళతోటి విశాలత్వం కలిగి ఉండాలి. మనం మన ప్రేమకు అవతల ఉట్టిగానే కరిగిపోవాలి. కాబట్టి ఇలాంటి వాతావరణాన్ని ఒక కులరహిత, ఒక మతరహిత, ఒక రాజ్యాంగాన్ని మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిపోయాడు. అదే kathi padmarao గారు తన జీవితకాలం చెప్తున్నాడు. ఆ ప్రభావానికి లోనైన ఆ ప్రభావాన్ని లో ఒక వెలుగు ఉంది కాబట్టి, ఆ ప్రభావంలో ఒక సూర్యోదయం ఉంది కాబట్టి మేమందరం పట్టుకొని ఈ స్థాయికి వచ్చాము. కాబట్టి మీరందరూ కూడా అలాంటి ప్రయత్నం చేస్తే తప్ప ఈ దాడులు ఆగవు. చచ్చిపోతాము. చచ్చిపోతే ఏమైంది? ఎవడైనా పూర్తి కాలం ఇక్కడ బతుకుతాడా? నిన్ను ఐడెంటిఫై కత్తి పద్మారావుని ఆకలింపు చేసుకోవాలంటే మనం ఆయన ఫిగర్ కాదు, ఆయన శరీరం కాదు, ఆయన ఒక మార్క్సిస్టు, ఆయన ఒక అంబేద్కరిస్టు, ఆయన ఒక బుద్ధిస్టు, ఆయన ఒక రాజ్యాంగానికి ప్రతినిధి, ఆయన డెమోక్రసీ మీద అచంచలమైన విశ్వాసం ఉన్న మనిషిగా ఆ ప్రతినిధిని మనం చూస్తున్నాం. ఎన్నడో 2500 సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన బుద్ధుణ్ణి మనం ఎందుకు చూస్తున్నాం? ఆ రోజుల్లోనే భారత రాజ్యాంగం చెప్పిన అనేక విషయాలను మొత్తం కూడా గౌతమ బుద్ధుడు ప్రపంచాన్ని ప్రభావితం చేశాడు.
ఈ కుహనా భారతదేశంలోనే ఈ విధానాలు కలిగి ఉన్నాయి. కానీ ఇవాళ జపాన్ పోయినా, సింగపూర్ పోయినా, మలేషియన్ పోయినా, చైనా పోయినా, ఈవెన్ ప్రపంచ దేశాలలో కూడా మనమే నెంబర్ 1 స్థానంలో ఉన్నాం. మన ఆలోచనలే నెంబర్ 1 స్థానంలో ఉన్నాయి. మన శాస్త్రీయ దృక్పథమే నెంబర్ 1 స్థానంలో ఉన్నాయి. ఇవాళ పారిశ్రామిక విప్లవాలు మొత్తం కూడా మన ఆలోచనలతోటి అక్కడ భారీ యంత్రాలను కనిపెడుతున్నారు, అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ దేశ ప్రజల్ని మనం ఎట్లా వాడెట్టా అజ్ఞానాన్ని సొమ్ము చేసుకొని ముందుకు పోవాలి, ఈ జనాలతోటి ఓట్లు వేపియాలని చూస్తున్నాడో, మన విజ్ఞానవంతులపై వీళ్ళని చైతన్యవంతం చేసి మనం ఒడ్డున పడేసుకుంటూ దీన్ని ఒక ఉద్యమంగా నడపాలి. కాబట్టి ఇక్కడ మనం అందరం కూడా అలాంటి ఆలోచనతోటి కలిసి పనిచేస్తే నాకు చాలా ఇబ్బంది ఏమి లేదు. మనం ఖచ్చితంగా చచ్చినా బతికినా మనం ఒక విధానాల కోసం బతకాలనేది నేను కోరుకునేది. నిజంగా ఈ ఆలోచనల కోసం, ఒక మార్క్సిస్ట్ ఐడియా, ఒక అంబేద్కర్ ఐడియా, ఒక బుద్ధిస్ట్ ఆలోచనల కోసం నేను చాలా మీటింగ్లో చూస్తూ ఉంటాను. చాలా అద్భుతంగా మన వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎన్ని వేల మంది ముందు కూడా వాళ్ళ అభిప్రాయాల్ని ఘంటాపదంగా చెప్పే ఒక సైన్యం ఉంది, మనతోటి ఉంది. మనమేం నర్వస్ కావాల్సిన అవసరం లేదు. మనం అందరం మూకుమ్మడిగా ఒక ఏకకంఠంతో ఖచ్చితంగా ఈ మనువాద కుట్రలకు, మనువాద విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతూనే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందుకోసం మనం పనిచేయాల్సిన బాధ్యత ఉంది. అందుకు నన్ను ఎక్కడికి రమ్మన్నా ఎలాంటి నాకేం భయాలు లేవు. వాళ్ళు ఇంకా ఇప్పుడు ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు. ఇక వీడిని మనం వీడిని భయపెట్టలేము. వీని మీద దాడి చేసినా వీడు చావు కూడా తెగించాడు, వీడిని జైల్లో పెట్టినా వీడు ఆగడు. కానీ వీడి సాహిత్యం ఏదైతుందో, వీడి పాట ఏదైతుందో విశాలమైన ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది అని గమనించిన తర్వాత వాడు చాలా తెలివిగా వస్తున్నాడు. నాకు ఈ మధ్య కాలంలో అర్థమవుతుంది. ఎలా వస్తున్నాడంటే, ఈ శిలా నీవే శిల్పి నీవే అనే పాట ఇలా విశ్వవ్యాపితమైంది. ప్రపంచ కవిగా నన్ను అమెరికా నుంచి అన్ని దేశాల నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి. ప్రతి వాడు అరే ఒక 24 నిమిషాల సాంగ్ ఒక్కసారి వింటారా అని నేను అనుకున్నా. 500 సార్లు 1000 సార్లు వినే వాళ్ళు ఇప్పుడు తయారయ్యారు. తయారయ్యి వాళ్ళు ఏమంటున్నారు, బాగుంది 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 బాగుంది, అది ఈయన దండం పెట్టాలి, వీని కాలు మొక్కాలి, వీడు అట్లాటోడు ఇట్లాటోడు, ఇంతవరకు ప్రపంచ చరిత్రలోనే ఇంత అద్భుతమైన సాహిత్యం రాలేదు రాలేదని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఎక్కడ ఆపారు నన్నంటే, ఇది భగవద్గీత 700 శ్లోకాలకు సమానం అండి అని అంటున్నారు. నన్ను ఎక్కడ బుట్టలేశాడో చూడండి. ఇది భగవద్గీతలోని 700 శ్లోకాలకు సమానమైన పాట ఇదండి, ప్రపంచంలో ఎక్కడ లేదు అని. ఇంకొక ఆయన, నేను పూర్తిగా రామాయణాన్ని నమ్ముతానండి, రాముడు చెప్పింది ఏదైతుందో అక్షరాల ఇందులో ఉంది అని చెప్తున్నాడు ఆయన.
అరే ఏమ్మ విచిత్రమైందా, అరే ఒక శాస్త్రీయమైన విశ్లేషణ కలిగి ఒక హేతుబద్ధ మార్క్సిస్ట్ అవగాహన, అంబేద్కరు బుద్ధుడి ఆలోచనలు కలిగి నేను రాస్తే రిజల్ట్ కాడికి వచ్చే వరకు ఇట్టొస్తుంది ఏంది అని అంటే చాలా తెలివిగా మనలాంటి వాళ్ళని కూడా వాళ్ళను అంటే సైకలాజికల్గా మనం వీక్నెస్గా ఉన్నామనుకో ఉటిని కొట్టకపోతాం కొందరిని. ఇప్పుడు మనం అందరం వెళ్తున్నప్పుడు 500 రూపాయల నోటు కింద పడ్డదనుకో, కొంచెం సైకలాజికల్గా బలహీనుడు ఏం చేస్తాడు, 500 రూపాయలకు వంగి తీసుకుంటాడు. 500 రూపాయలకు నేను తల వంచాలనా అవసరం లేదు అని కొంత లెక్క పోతాడు. ఆడిపోయాక 1000 రూపాయల నోట్లు రెండు, 500 500 రెండు నోట్లు పడ్డాయి. ఇక్కడ 500కు వంగనోడు అక్కడ 1000 రూపాయలకు వంగుతాడు. అక్కడ కూడా వంగనోడు వాళ్ళ 1,00,000 రూపాయలు కట్టబడుతుంది ఆడ. అప్పుడేమైంది, వీళ్ళు 1,00,000 రూపాయలు ఖచ్చితంగా ఆడ వంగుతాడు. ఈ రోజు కవుల్ని కులం పేరుతోటి, ఈ రోజు కవుల్ని మతం పేరుతోటి, ఈ రోజు కవుల్ని గండబెండారాలతోటి, ఈ రోజు కవుల్ని ఇంకా ఏంటి ఇలాంటి పొగడ్తలతోటి, ఇలాంటి కవుల్ని పెద్ద పెద్ద అవార్డుల పేరుతోటి, ఇలాంటి కవులని పదవుల పేరుతోటి లోబరుచుకుంటున్న వ్యవస్థలో మనం బతుకుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మల్లెపూలు అండి. నేను చాలా మందికి చెప్తా ఉంటాను, సున్నితంగా చెప్తాను, పొగడ్త అనేది మల్లెపూలు లాంటిది. అది ఆ క్షణం వాసన చూసి అవతల పడేయాలి కానీ చేతికి కట్టుకొని తిరగకూడదు. కానీ విచిత్రం ఏంటంటే మళ్ళాంటి మేధావులు చాలా మంది కూడా దాన్ని నెత్తినేసుకొని మోస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటికి మనం చాలా కర్కశంగా ఉండాలి, ఓ శాస్త్రీయమైన విశ్లేషణ కలిగి మనం జీవించాలి. అలాంటి ఇంతమంది స్నేహితులు ఇక్కడ కూకొని ఇంత చక్కగా మాట్లాడుకునే అవకాశం రావటం అనేది, మీరందరూ బాగా చదివేటోళ్ళు, మీరందరు పోరాడేవాళ్ళు, మీ మీదనే మా ఆశలు మొత్తం కూడా ఉన్నాయి. ఒకప్పుడు మేము పార్టీలని ఇది పలాని బహుజన అనగానే మేము ఎమోషనల్ అయ్యో వీళ్ళంతా మా వాళ్ళరా పెద్ద సైన్యం వస్తుంది అనుకునేవాళ్ళం. అది ఎప్పుడైతే తాకట్టు పెట్టబడ్డదో అరే అయిపోయినవురా నాయన ఇంకెక్కడుంది అని అనుకున్నాం. కాబట్టి ఇవన్నీ మనం ఈ డ్రామాలు మనం నమ్మొద్దు. మన పుస్తకాలనే మనం నమ్ముకోవాలి, మన శాస్త్రీయ విశ్లేషణనే మనం నమ్ముకోవాలి, మన మార్క్సిస్ట్ అవగాహనే నమ్ముకోవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచననే నమ్ముకోవాలి, మనం ప్రజాస్వామ్యాన్నే నమ్ముకోవాలి, ఒక భారతీయతను నమ్ముకోవాలి. అలాంటి నమ్మకంతో మనం ముందుకు పోవాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.